హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఈ నల్ల నువ్వులతో నువ్వులు ఉండలు ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. వీటిల్లో ఇవండి, ఇవి నల్ల నువ్వులు. ఇవి వీటిల్లో రెండు రకాలు ఉంటాయి, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు. ఇవి చాలా ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువ ఉన్నాయండి ఇందులో. ఈ నువ్వులు ఉండలు రోజు ఒకటి తినడం వల్ల ఒంట్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఎముకలకు మంచి పటుత్వాన్ని కూడా ఈ నువ్వులు ఉండలు రోజు ఒకటి తినడం వల్ల ఎముకలు కూడా బాగా దృఢంగా తయారవుతాయి. కాబట్టి ఇలాంటి నువ్వులుండలు ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఈ నువ్వులుండలు తయారు చేసి చూపించే ముందు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కంటిన్యూగా చూడండి, ఇది తప్పకుండా అందరికీ ఉపయోగపడుతుంది. ఈ నువ్వులుండలు చేసుకోవడానికి ఒక కప్పు నువ్వులను తీసుకున్నాను. ఈ నువ్వుల్ని ఫస్ట్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నప్పుడు ఇందులో కొంచెం డస్ట్ అది ఉంటుంది, అది గాలిచ్చేసి బాగా ఒక గుడ్డ మీద ఆరబెట్టుకోవాలి. బాగా ఆరిపోయిన తర్వాత నేను ఇవి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఈ నువ్వుల్ని దోరగా వేపుకుందాం. చూసారా, ఈ నువ్వుల్ని ఇలా కొంచెము చిటపటమన్నట్లుగా కొంచెం దోరగా వేపుకుందాం ఫస్ట్. చూసారా, ఇలా వేగిపోయినాయి కదండి ఇవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని తర్వాత దీన్ని ఒక మిక్సీ గిన్నెలోకి పోసుకుందాము. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టుకుందాం. చూసారా, ఇలా మిక్సీకి వేసుకొని ఇట్లా బరకుగా ఇట్లా తిప్పుకోవాలి. తర్వాత ఇందులోనే చూసారు కదా, నేను ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. బెల్లం మీ ఇష్టము. తర్వాత మీకు కొంచెం తీపి ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో ఒక 4-5 యాలకులు, కొబ్బరి నేను ఇట్లా ఒక చిన్న కప్పుతో ఇట్లా తురుముకున్నాను. ఈ కొబ్బరి యాలకులు వేసి ఇప్పుడు ఫస్ట్ మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పుకుందాం. ఇప్పుడు కొబ్బరి కూడా వేసేసాను. తర్వాత ఈ యాలకులు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసి ఒక్కసారి మిక్సీకి పట్టుకుందాం. కొబ్బరి యాలకులు కూడా వేసి మిక్సీలో ఒకసారి తిప్పేసాను. తర్వాత ఇందులోనే మనం కప్పు బెల్లం తీసుకున్నాం కదండి, అది కూడా ఇందులోనే వేసి ఒకసారి మిక్సీకి తిప్పుకుందాం. బెల్లం కూడా వేసుకొని ఇలా మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇది తీసి ఒక వెడల్పాటి ఇట్లాంటి గిన్నెలో పోసేసుకుందాం.
ఇలా గిన్నెలో వేసేసుకున్న తర్వాత దీన్నంతా ఒకసారి పూర్తిగా బాగా కలుపుకొని ఈ బెల్లం అంతా ఇందులో బాగా కలుపుకొని తర్వాత ఇవి మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో చిన్న చిన్న లడ్డూల్లాగా చూసారా, ఇట్లా లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే. ఇట్లా లడ్డూల్లాగా చుట్టేసుకొని చూసారు కదా, ఇట్లా ఇలా చుట్టుకొని అన్నీ ఇప్పుడు మనం ఇవన్నీ ఇట్లా ఉండల్లాగా చుట్టేసుకుందాం. చూసారా, ఇట్లా లడ్లు చుట్టేసుకొని రోజుకి ఇది ఒకటి తింటే సరిపోతుందండి. ఎటువంటి ఆయిల్ ఏం అవసరం లేదు. ఇలా ఉండలు చుట్టేసుకుంటే రోజు ఒక్కొక్కటి మనం తింటే మనకి ఎముకల్లో బలం వస్తుంది, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, ఒంట్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గి గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. చూసారా, మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.